హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Hanumakonda. అతి త్వరలో మీ ముందుకు రాబోతున్న మా ముకుందా జ్యువెలర్స్ని మీరు అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి. 2 to 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మా Mukunda jewellers first ever factory outlet. మీరు చూస్తున్న వీడియోలో ఏ ఐటమ్ నచ్చినా సరే ప్రజెంట్ మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మా షోరూమ్స్ ప్రజెంట్ అయితే హైదరాబాద్, ఖమ్మంలో ఉన్న విజిట్ చేయొచ్చు. త్వరలో మీ హన్మకొండ కూడా రాబోతుంది. మీకు ఏ ఐటమ్ నచ్చినా మీకు నెంబర్ ఇస్తున్నాము. ఆన్లైన్లో డీటెయిల్స్ క్లియర్గా అనుకొని పర్చేస్ చేసుకోవచ్చు వాట్సాప్ ద్వారా. సో ఫస్ట్ వన్ చూస్తున్నారు kante nacklace collection అండి. మనకి kante nacklace collection చాలా బాగుంటుంది. మనకి చూడటానికి చాలా గ్రాండ్గా ఉంటాయి, చాలా లైట్ వెయిట్లోనే వచ్చేస్తాయి అన్నమాట. మీరు చూస్తున్న ఫస్ట్ కంటే నెక్లెస్ వచ్చేసి మనకి 17.1 గ్రామ్లో వచ్చేస్తుందండి. 17.1 గ్రామ్ అండి. చాలా బాగుంది కదండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి 15.3 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. 15.3 గ్రామ్స్. చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న సదుపాయం కూడా ఉందండి. అండ్ చాలా చాలా beautiful collection. And third collection వచ్చేసి 18.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. కంటే నెక్లెస్లు అండి మీరు చూస్తుంది. కంటేలో మనకి చాలా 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 లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్నటువంటి నెక్లెస్ని మనం సొంతం చేసుకోవచ్చు అనమాట. అలాగే మా ముకుందా జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ ఉన్నాయండి. తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి. మంచి స్కీమ్స్ ఎంత బాగున్నాయంటే 6 మంత్స్ది అండ్ అలాగే 12 మంత్స్, 11 మంత్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఫుల్ డీటెయిల్స్ కాల్ చేసి కనుక్కోండి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి 40.8 గ్రామ్స్లో వస్తుందండి. ఇది డిటాచబుల్ అండి. మనం మిడిల్లో ఉన్న ఏదైతే ఉందో పెండెంట్ అది మనం డిటాచ్ చేసుకోవచ్చు. 2 in 1గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి 16 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 16 గ్రామ్స్, 16 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కంటే కలెక్షన్స్ మీకు బాగా ఇష్టమా, ఎటువంటి కలెక్షన్స్ మీరు ఎక్కువగా ఇష్టపడతారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ముందుకి ఖచ్చితంగా మీ ఇష్టానుసారంగా వీడియోలు అయితే తీసుకొని వస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి 17.2 గ్రామ్స్లో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి 17.2 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నెంబర్ చూపిస్తున్నాను కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అంతకంటే ముందే మా షోరూమ్ విజిట్ చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి. ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం, హైదరాబాద్లో ఉన్నాయి. Thank you so much for watching అండి. నమస్తే.